ఎవరో కాదు, నేనే. ఎందుకంటే మా ఇంట్లో 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 5 ఏళ్ల మనవరాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతసేపటికి రామ్ చరణ్ లేదా అల్లు అర్జున్ లేదా మా ఇంట్లో ఉండే వరుణ్, తేజు, వైష్ణవ్ వీళ్ళ వాళ్ళ హీరోగా ఫీల్ అవుతూ వాళ్ళ సాంగ్స్ వేయమంటూ అది చూస్తూ టీవీలో నాకు ఎక్కడో కొంచెం కడుపు పట్టిపోతుండేది. వీళ్ళేంటి నా అమ్మని కమ్మని దెబ్బ సాంగ్ అడగరు, ఇదేంటి ఇలాంటి సాంగ్స్ ఎన్ని ఉన్నాయి మనకి, ఎన్ని హిట్స్ ఉన్నాయి, అసలు ఏమి అడగరు, ఏంటిది వీళ్ళు ఆ సాంగ్స్ అడుగుతారు, నాటు నాటు సాంగ్ వేయమంటారు ఏంటి అన్నప్పుడు ఒకరోజు కోవిడ్ టైంలో నేను డిసైడ్ అయిపోయాను, మన గురించి మనం చెప్పుకోవాల్సి వస్తుంది. నా గురించి నేను చెప్పుకోవాల్సిన దుస్థితి నా ఇంట్లోనే ఏర్పడింది. నేను ఎవరినో ఏంటో, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో అని. సో వాళ్ళు కూర్చోబెట్టి మళ్ళీ పెద్దల ముందు కొంచెం ఇన్సల్ట్గా ఉంటుంది కదా, ఏంటంటే మీ గురించి మీరు చెప్పడం అన్నట్లుగా వాళ్ళు ఎవరు లేకుండా చూసి వీళ్ళిద్దరు కూర్చోబెట్టి టీవీలో పెట్టి ఎవరు హే చిక్క వాళ్ళు భయ్యా అంటారు అనుకోండి, తాతయ్య అంటారు అదృష్టం కొద్ది, భయ్యా అది నువ్వా అంటారు. అదేనమ్మా నేనే నేనే, ఇప్పుడు కాదు, మీ అమ్మ నాన్న పుట్టక ముందు నుంచి కూడా నేనే, అది నేనే నేను అది ఇచ్చుడు అచ్చుడు నా బెస్ట్ నెంబర్స్ ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళకి చెప్తూ ఉంటే ఇప్పుడు ఏమైపోయింది తెలుసా, గాడ్ ఫాదర్ వాడు 4 టైమ్స్ చూశారండి. చూసి మళ్ళీ ఎందుకంటే చాలా బాగుంది అసలు నీ స్టైలు, నువ్వు నీ మాట నీ స్టైల్ భలే ఉంది భయ్యా, అందులో మళ్ళీ మళ్ళీ వెళ్తాడు. అందులో చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేసిన అంశాలు ఏమున్నాయమ్మా అంటే, లేదు లేదు బ్రహ్మాండంగా ఉంది, మేము వెళ్తాను మళ్ళీ మేము వెళ్తున్నారు. అమ్మయ్యా అనుకుని ఇప్పుడు నేను మళ్ళీ మా ఇంట్లో కూడా ఎస్ మనం మనమే అన్న ఫీల్ నాకు వచ్చింది. దానికి నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాల్సి వచ్చింది చిన్నపిల్లల దగ్గర.